హిందువులు ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఇస్తారు ఇక వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజుకు ఉండే విశిష్టత ప్రాధాన్యత వేరే చెప్పనక్కరలేదు ఆ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది పూజా శుభ సమయం ఎప్పుడు ఉపవాస విరమణ సమయంతో పాటు వైకుంఠ ఏకాదశి రోజును పాటించాల్సిన విధి విధానాల గురించి తెలుసుకుందాం హిందూ మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిలను పూజిస్తారు ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల మరణానంతరం వైకుంఠ ధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు వైకుంఠ ఏకాదశి రోజున లోక పోషకుడైన విష్ణువును పూజించడం ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదం అని హిందువులు నమ్ముతారు హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశి పుష్యమాసం వచ్చే శుక్ల పక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు ఈ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి తొమ్మిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది ఇది శుక్రవారం జనవరి పది ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండనున్నారు వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశ తిథి రోజున విరమించాల్సి ఉంటుంది అటువంటి పరిస్థితిలో జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఏకాదశి ఉపవాసం విరమణకు శుభ సమయం ఉంటుంది శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు వైకుంఠ ఏకాదశి ఉపవాసం పుష్యమాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి పౌషపుత్రద ఏకాదశి అని కూడా అంటారు ఈ రోజున విష్ణువు లక్ష్మిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి అంతేకాదు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం ఉపవాసం చేయడం వలన తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు తమకు మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు సంతానం లేని దంపతులు వైకుంఠ ఏకాదశి రోజున చేసే వ్రత ప్రభావంతో మంచి సంతానం పొందుతారు అంతేకాదు పిల్లలకు దీర్ఘాయువు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం వలన సంతోషంతో పాటు మోక్షం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది శాస్త్రాలలో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడింది దీంతో ఎవరైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారి మరణానంతరం వైకుంఠ ధామంలో నారాయణుని పాదాల వద్ద స్థానం పొందుతారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు ఉపవాసం పూజలు ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసిన నీటితో స్నానమాచరించాలి మనస్సులో భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండాలి పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకొని లక్ష్మీనారాయణ్ణి పూజించాలి విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ధూపం దీపం పుష్పాలు అక్షింతలు పూలమాల నైవేద్యాన్ని సమర్పించండి పంచామృతం తులసిని సమర్పించండి అనంతరం నారాయణుని మంత్రాలను జపించండి అనంతరం వైకుంఠ ఏకాదశి ఉపవాస కథను చదవండి చివరిగా ఆరతి ఇస్తే వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తి అవుతుంది రోజంతా ఉపవాసంగా ఉండండి కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోండి రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానించండి ద్వాదశి రోజున స్నానమాచరించి బ్రాహ్మణునికి అన్నదానం చేసి అతనికి శక్తికి తగినట్లు దాన చేయాలి అనంతరం ఉపవాసం విరమించండి ఏకాదశి వ్రతం చేయాలనుకునేవారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి కొన్ని నియమాలు అనుసరించాలి కనుక జనవరి పదిన ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు సాయంత్రం సూర్యాస్తమయానికి ముందుగా సాత్విక ఆహారం తీసుకోవాలి ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి ఏకాదశి ముందు రాత్రి నేలపై నిద్రించండి ఏకాదశి రాత్రి జాగారం చేస్తూ భగవంతుని ధ్యానం భజన చేయాలి మీ మనసులో చెడు ఆలోచనలు తీసుకురావద్దు ఎవరిని దూషించవద్దు అమాయకులను వేధించవద్దు ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన అనంతరం ఉపవాసం విరమించండి